srisailam జలాశయంలో గంట గంటకి వరద ఉధృతి పెరుగుతుంది. దీంతో srisailam dam అధికారులు అప్రమత్తమయ్యారు. ముందుగా రేపు ఉదయం గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదలాలని భావించిన నీటి మట్టం మరింత పెరగడంతో కాసేపట్లో నీటిని విడుదల చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కృష్ణమ్మ, తుంగభద్రమ్మ నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. మరోవైపు తుఫాను ప్రభావంతో, అల్పపీడన ప్రభావంతో కృష్ణా, తుంగభద్ర పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షమంతా కూడా వరద రూపంలో srisailam ప్రాజెక్టుకు వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను ప్రాజెక్టు వద్ద ఉన్న srisailam project వద్ద నిన్న మొన్నటి వరకు కూడా వట్టి కుండలా కనిపించినటువంటి ప్రాజెక్టు ప్రస్తుతం నిండుకుండలా కనిపిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. వైపు అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఎప్పటికప్పటికీ కూడా ఇక్కడ నీళ్లు వస్తున్నటువంటి తీరును పూర్తిగా సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు చూడొచ్చు, జూరాల నుంచి అంటే కృష్ణమ్మకి సంబంధించినటువంటి వాటర్ 2,97,202 క్యూసెక్కులు వస్తుంటే, అలాగే రోజా సుంకేసులకు సంబంధించి అంటే తుంగభద్ర వాటర్ టీబీ డ్యామ్ నుంచి కూడా తుంగభద్ర నుంచి సుంకేసుల ప్రాజెక్టుకు వస్తే అక్కడి నుంచి కూడా నీటిని విడుదల చేస్తున్నారు. 28 గేట్లు లిఫ్ట్ చేసి దగ్గర దగ్గర 1,40,478 క్యూసెక్కులు వస్తుంది. మొత్తం రెండు కలిపి 4,37,680 క్యూసెక్కులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు వస్తున్నటువంటి నీటితో పూర్తిగా రెండు పవర్ ప్రాజెక్టులు కూడా విద్యుత్ని ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కుడి ఎడమ రెండు పవర్ ప్రాజెక్టులు కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ పవర్ హౌస్కి సంబంధించి 27,410 క్యూసెక్కులు ఉపయోగిస్తుంది. అలాగే తెలంగాణ పవర్ హౌస్కి సంబంధించి 35,315 క్యూసెక్కులు కూడా యూజ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అవుట్ఫ్లోస్ ఇవన్నీ కూడా. అలాగే పోతిరెడ్డిపాడు రాయలసీమ జీవనాడికి సంబంధించినటువంటి ప్రాజెక్టు ఇక్కడ నుంచి కూడా ప్రస్తుతము 18,000 క్యూసెక్కుల నీటిని బయటికి విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇటు సుంకేసుల నుంచి అంటే తుంగభద్ర నుంచి దగ్గర దగ్గర కూడా 2,000 క్యూసెక్కులను కేసీ కెనాల్కి రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూడొచ్చు మనం ఇక్కడ పూర్తిగా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎప్పటికప్పటికే వస్తున్నటువంటి నీటినంతా కూడా బేరీజు వేసుకుంటున్నారు. ఏ క్షణమైనా కూడా గేట్లు లిఫ్ట్ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. శరవేగంగా నిండుతున్నటువంటి ఆ డ్యాంతో యాక్చువల్గా రేపు అంటే మంగళవారం ఉదయం ఆ గంగమ్మకు పూజలు నిర్వహించి అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రి చేతుల మీదుగా డ్యామ్ క్రస్ట్ గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేయాలని చెప్పేసి భావించిన ఆ వరద ప్రవాహం ఎక్కువ కావడంతో డ్యామ్ నిండుకుండలా మారుతున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం కల్లా కూడా లిఫ్ట్ చేసేందుకు కూడా పూర్తిగా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూడవచ్చు, ఇరిగేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా పూజకు ఆ క్రస్ట్ గేట్లకు సంబంధించి లిఫ్ట్ చేసే ముందు పూజలు నిర్వహిస్తారు. గంగమ్మకు ప్రత్యేకంగా వాయనం, అలాగే కృష్ణమ్మకు, తుంగభద్రమ్మకు వీటన్నిటికి కూడా ఆ సంప్రదాయ ప్రకారము కూడా పూజలు నిర్వహించిన తర్వాత టెంకాయ కొట్టిన తర్వాత ఆ సారి సమర్పించిన తర్వాత గేట్లను లిఫ్ట్ చేసి కృష్ణమ్మ నీటిని కిందకు దిగువకు విడుదల చేస్తారు. సో దానికంతా కూడా ఈరోజు సాయంత్రమే కావడంతో ఆ పూర్తిగా సిద్ధమవుతున్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉంది. ఆగస్టు నెలాఖరికి లేదా సెప్టెంబర్ మొదటి వారంలో ముందుగా ఈ ప్రాజెక్టు నిండుతుందని చెప్పేసి కూడా అందరు భావించిన దేవుడు కరుణించాడు, వరుణుడు కరుణించాడు. ఆ ఎగువ ప్రాంతంలో తుఫాను ప్రభావంతో, అల్పపీడన ప్రభావంతో పెద్ద ఎత్తున వరద రూపంలో ప్రాజెక్టుకు వచ్చి చేరుతున్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు, నిండు కుండను తలపిస్తోంది కృష్ణమ్మ. ఎప్పుడెప్పుడు గేట్లు తెరిస్తే కిందికి వెళ్ళిపోదామా, కిందికి నడయాడదామా అన్నట్లు ఎదురు చూస్తున్నట్లుగా ఉంది ఇక్కడ పరిస్థితి. గేజ్ పాయింట్ కూడా మనం చూడొచ్చు. దగ్గర దగ్గర ప్రస్తుతము 880 అడుగుల వరకు ఇక్కడ వాటర్ చేరింది. మరొక 5 అడుగులు మాత్రమే ఉంది. కాబట్టి చాలా వరకు కూడా ఈ 5 అడుగులు కుషన్ అనేది కూడా ఉంచుతారు. అంటే పూర్తి స్థాయిలో డ్యామ్ చేరకముందే కాస్త గ్యాప్ పెట్టి డ్యామ్ గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తారు. ఇదే నేపథ్యంలో పూర్తిగా కూడా అప్రమత్తమయ్యారు. పైనుంచి వస్తున్నటువంటి వరదను ఎప్పటికప్పటికీ కూడా అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈరోజు సాయంత్రం 4 గంటలకు 4 గేట్లను 10 అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసేందుకు కూడా అధికారులు సన్నాహాలు చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మొత్తానికి మాత్రము కృష్ణమ్మ పరుగులు అలాగే తుంగభద్రమ్మ ప్రవాహంతో పూర్తిగా srisailam project జలకలను సంతరించుకుంది. నిండు కుండలా తొణుకుతున్నటువంటి నీళ్లను చూసేందుకు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మరోవైపు గేట్లను ఓపెన్ చేస్తున్నారన్నటువంటి వార్తతో శ్రీశైలానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. ఎందుకంటే ఆధ్యాత్మిక వాతావరణంతో పాటు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, ఆ అనుభూతిని సొంతం చేసుకునేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు, భక్తులు కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉందని మాత్రం చెప్పుకోక తప్పదు. మరోవైపు గేట్లు ఎప్పుడెప్పుడు లిఫ్ట్ చేస్తారని చెప్పేసి కూడా పిల్లలు సైతం ఆత్రంగా, ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Srisailam, Nandyal జిల్లా.